ఫ్రెండ్స్ డిసెంబర్ పది రెండు వేల ఇరవై ఐదు జరిగిన తెలుగు తెలుగులోని టెట్ పేపర్స్ చూడండి తెలుగు ప్రశ్నలు డిసెంబర్ పది జరిగింది డిసెంబర్ పది రెండు వేల ఇరవై ఐదు తెలుగు ప్రశ్నలు ఏ ఇచ్చారు చూడండి లోక సంచారి పుస్తక రచయిత లోక సంచారి పుస్తక రచయిత ఎవరు క్రింది లోక సంచారి పుస్తక రచయిత రాహుల్ సాంకృత్య లోక సంచారి పుస్తక రచయిత తర్వాత ప్రశ్న గురువు దగ్గర క్రమ పద్ధతిలో నేర్చుట అనే ఉత్పత్తినిచ్చే పదం క్రిందివాణిలో గురువు దగ్గర క్రమ పద్ధతిలో నేర్చుట అనే విత్పత్తినిచ్చే పదం అధ్యయనం సరైన సమాధానం అధ్యయనం ఎక్కువగా మ్యాచింగ్లు ఇచ్చారు చూడండి ఇక్కడ ప్రకృతి వికృతులను జతపరచండి ప్రకృతి వికృతులను జతపరచండి బ్రద్న అంటే అర్థం అదేవిధంగా బిడాలము అంటే బిడాలము అంటే అర్థము అదేవిధంగా మేఘము అంటే అర్థము మేఘము అంటే అర్థము అదేవిధంగా వృద్ధి అంటే వడ్డీ అని అర్థం ఇవి సరైన సమాధానాలు తరా ప్రశ్న చూడండి హితులు భ్రషగ్రహజ్ఞ బుధ బృంద కవీంద్ర పురోహితుల పురోహితుల ఈ పద్య అనుసరించి సత్యవాక్యాలను గుర్తించండి క్రింది వారిలో ఆ ఆ మాత్రమే సరైన ఇది చంపకమాల పద్యం చంపకమాలలో గణాలు ఏంటంటే నజ బజ జజర్ అనే గణాలు అరుసగా వస్తాయి నజ బజ జజర్ అనే గణాల వరుసగా వస్తాయి ఇది అనేది హీకి భ్రంకి అక్షరాల మధ్య చెల్లుతుంది ఈ రెండు మాత్రమే సరైనవి తర ప్రశ్న మాన మానసంభుజమున్ మకరంతమున బంగి పొంగి నానాము పై వాక్యంలో ఉన్న అలంకారాలు వరుషగా రూపకలంకారము ఉపమాలంకారం ఉన్నాయి ఉత్తరా ప్రశ్న చూడండి నాటకాలు సంబంధిత రచయితలతో జతపరచండి నాటకాలు సంబంధిత రచయితలతో జతపరచండి ముత్తరాజు సుబ్బారావు శ్రీకృష్ణ తులాభారం ముత్తరాజు సుబ్బారావు శ్రీకృష్ణ తులాభారము ఇంకా తాండ్ర సుబ్రహ్మణ్యం తాండ్ర సుబ్రహ్మణ్యం రామాంజనేయ యుద్ధం రామాంజనేయ యుద్ధం తాండ్ర సుబ్రహ్మణ్యం తర్వాత పానుగంటి నరసింహం పాదుకా పట్టాభిషేకం తర్వాత చిలకమర్తి లక్ష్మీ లక్ష్మీనరసింహం గయోబాక్యం ఇవి సరైన సమాధానాలు మ్యాచింగ్ లిక్విడ్ గారు తర్వాత ప్రశ్న ఈ క్రింది వాటిని జతపరచండి రాజేంద్రుడు అనేది గుణ సంధి రాజేంద్రుడు అనేది గుణసంధి ప్రత్యక్షం అనేది యనాదేశ సంధి గృహోపదేశం అనేది సవర్ణ దీర్ఘసంధి అదే దేశ ఉన్నత్యం అనేది వృద్ధి సంధి తర ప్రశ్న లు లా నాలు పరమ గణపుడు దేనికి లోపంగొమ్మను తత్పూర్య తత్పర్వ స్వరంభనకు విభాషగా వస్తాయి పై సూత్రంలో రక్తస్థానాలలో వచ్చే పదాలు వరుసగా మువర్ణకము దీర్ఘము మువర్ణకము దీర్ఘము లూ లానలకు పరమగణపుడు మువర్ణముకము మువర్ణకముకును లోపం తత్పర్యు స్వరంభములకు దీర్ఘము విభాషగా వస్తాయి తరాయి ప్రశ్న ధర్మతికి హమంబరము గలదే మతి భరికింపన్ ఈ వాక్యానికి సరిపోయే ఆధునిక వచనాన్ని గుర్తించండి క్రింది వాణిలో ఆధునిక వచనం మీద ప్రశ్నించారు ఫోర్త్ ఆప్షన్ కరెక్ట్ ఆన్సర్ ధుర్మతికి సారీ దుర్మతికి ధుర్మతికి ఇహపరాలు మతితో పరికిస్తే లేవు కదా తర్వాత ప్రశ్న జ్ఞానపీఠ పురస్కారాలకు సంబంధించి సరైన వాక్యాన్ని గుర్తించండి క్రింది వాణిలో ఒకటి మాత్రమే సరైనది రావూరి భరద్వాజ్ రెండు వేల పన్నెండులో రాళ్ళ వరకు ఈ పురస్కారం అందుకున్నారు రావూరి భరద్వాజ్ గారు వీళ్ళు రెండు కూడా తరగతి ప్రశ్న వాహిని పదానికి అర్థం ఏమిటి క్రింది వాణిలో వాహిని పదానికి అర్థం నది తరగతి ప్రశ్న ఈ క్రింది వాటిలో నానార్థాలను జతపరచండి నానార్థాలు నరుడు అంటే అర్జునుడు మానవుడిని అర్థం అర్థము అదంగా ధర్మము అంటే పుణ్యము స్వభావం అర్థం అర్థము అదంగా వంశము అంటే కులము ఎదురుని అర్థం అదంగా ఆశ అంటే కోరిక దిక్కని అర్థం మ్యాచింగ్ లేటంటే మనకు అందులో ఒకటి తెలిస్తే మ్యాక్సిమం పెట్టగలుగుతాం కొన్నిటిని తర్వాత ప్రశ్న సరస్వతి పుత్ర అవధాన పితామహు వీరు బిరుదులు సరస్వతి పుత్ర అవధాన పితామహుడు అనే బిరుదు ఎవరికి కలవు బృందవాణిలో సివి సుబ్బాన్నకి కలవు సివి సుబ్బాన్నకి రాయ ప్రశ్న గజల్ పైక్రి గురించి సరి కానిది అడిగారు సరి కానిది ఉర్దూ సాహిత్యం నుంచి తెలుగులోకి ఈ పైకి వచ్చింది ఇది రాంగ్ ఆన్సర్ అదేవిధంగా ఇందులో కవి నామంటారు ఇది రాంగ్ ఆన్సరే సెకండ్ ఆప్షన్ మాత్రం కరెక్ట్ ఇందులో పల్లవకి మక్త అని చరణానికి మత్ల అని పేరు కలదు రెండు రాంగ్ గజలకు సంబంధించి తరవై ప్రశ్న ఈ క్రింది వాటిలో సరైన వాక్యాలను గుర్తించండి అవన్నీ కూడా సరైనవి జటాయు నేల కూలాడు అకర్మకము కైకేయి రెండు వరములను కోరిను సకర్మకము అదేవిధంగా సంపాతి ఎగురుతున్నాడు అకర్మకం అవన్నీ కూడా సరైన సమాధానాలు ఇవి ప్రశ్న భాషాభిరుచి ఇతివృత్తంగా గల పాఠాలు కృంతివాణిలో భాషాభిరుచి ఇతివృత్తంగా గల పాఠాలు భువన విజయము అదే విధంగా మమకారం తరగతి ప్రశ్న ఇక్కడి వాటిని జతపరచండి నవంబర్ ఏడు భారత సంరక్షణ దినోత్సవము జూన్ ఐదు ప్రపంచ పర్యావరణ దినోత్సవం జూన్ ఐదు ఏప్రిల్ పదహారు ఆంధ్ర నాటక రంగ దినోత్సవం ఏప్రిల్ పదహారు జరుపుకుంటారు ఆగస్ట్ ఇరవై తొమ్మిది తెలుగు భాష దినోత్సవం జరుపుకుంటారు సరైన సమాధానాలు మ్యాచింగ్ మ్యాచింగ్ తరగ ప్రశ్న చిరు మాలిన్యం పాఠం చిరు సారీ చిరమాలిన్యం పాఠం అనేది చిర మాలిన్యం పాఠం గాలిరంగు వచన కవిత సంపుటంలోని గాలిరంగు వచన కవిత సంపుటిలోనిది ఈ చిరమాలిన్యం పాఠం అనేది తరగతి ప్రశ్న కాలం ఎప్పుడు ఎట్లాగే ఉంటుందా రెండేళ్ళు మంచి శనక్కాయ పంట పండట్లే పండల్లే కానీ మన అప్పులు తీరేది ఎంతసేపు ఈ అన్నది పైన పాఠంలో నరసం అన్నది అట్టే అంశాలు కూడా చదవాలి తర్వాత ప్రశ్న మనిషికి మనిషికి మధ్య యుద్ధం ప్రారంభమైన తర్వాత సాటి మనిషికి శత్రువని నామకరణం చేయవలసి వచ్చింది అని ఆక్రోశాన్ని వెలబుచ్చింది నేతల ప్రతాప్ కుమార్ తరవే ప్రశ్న మిగిలిన బాధపడ అనే అర్థంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు అంగలార్చు అనే జాతీయాన్ని ఉపయోగిస్తారు తరగతి ప్రశ్న రామాయణం ఆధారంగా శ్రీరాముడు జన్మించింది చైత్ర నారామణి నాడు జన్మించారు రామాయణం ఆధారంగా శ్రీరాముడు జన్మించింది తర్వాత ప్రశ్న మాయినో రామ్ మాయినో ఇండిస్కీ కావ్యాన్ని రచించింది క్రింది వాణిలో సర్ ఎడ్వర్డ్ దాస్ రచించే తర్వాత ప్రశ్న పూర్వ మండలంలో గోంగోర్ అని పిలిచే ఆకుకూరను ఉత్తర మండలంలో ఈ పేరుతో పిలుస్తారు ఉంటికూర తరగ ప్రశ్న అర్థభేదం ఉన్న పదాలు మళ్ళీ మళ్ళీ పునరుక్తం కావడం ఈ అలంకార లక్షణం అర్థభేదం ఉన్న పదాలు మళ్ళీ మళ్ళీ పునరావృతం కావడం అనేది ఈ అలంకార లక్షణం ఎమకం తరగ ప్రశ్న విశేషణానికి విశేషంతో సమాసం జరిగితే అది సమానాధికారణం సమానాధికారణం ఇది తెలుగు డిసెంబర్ పది అడిగిన తెలుగు టెట్ ప్రాక్టీస్ మిట్స్ థ్యాంక్ యూ